నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, చదువుకు చేయూతనిచ్చే కార్యక్రమం బుధవారం ప్రముఖ న్యాయవాది machilipatnam బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ కార్యాలయంలో జరిగింది. ఇంటర్ విద్యార్థినిని ప్రోత్సహిస్తూ లంకిశెట్టి బాలాజీ ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా 1,58,000 రూపాయల నగదు అందజేశారు. machilipatnamలోని భాష్యం హైస్కూల్లో చదివిన చినముత్తేవి శ్రీలక్ష్మి నాగ ముదుల 10వ తరగతిలో 600 మార్కులకు గాను 591 మార్కులు సాధించింది. ప్రస్తుతం మృదుల విజయవాడ చైతన్య కాలేజీలో ఇంటర్మీడియట్ బైపిసి చదువుతుంది. ఇంటర్ మొదటి సంవత్సరంలో 440 మార్కులు గాను 430 మార్కులు సాధించింది. ప్రస్తుతం ఇంటర్ ద్వితీయ సంవత్సరానికి వచ్చిన ఆమెకు లంకిశెట్టి బాలాజీ ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా 1,58,000 రూపాయల నగదును బుధవారం సాయంత్రం అందజేశారు. ఈ సందర్భంగా న్యాయవాది లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ డాక్టర్గా ఆర్మీలో సేవలందించాలనే విద్యార్థిని మృదుల ఆశయం ఆదర్శనీయమన్నారు. ఆమె చదువుకు సహకరించిన దాతలకు బాలాజీ ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా retired additional superintendent of police Saina Susheelarao తన తల్లిదండ్రుల మీద ఏర్పాటు చేసిన సేవా సమితి ద్వారా విద్యార్థులకు చేస్తున్న సహాయం వెలకట్టలేనిదన్నారు. అదే స్ఫూర్తితో ఈ విద్యార్థికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన సుశీలరావుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయన సుశీలరావు, ఎస్బీఐ రిటైర్డ్ ఉద్యోగి హనుమంతరావు, సాయిబాబు, ఆదినారాయణ, విద్యార్థిని తండ్రి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. తక్కువ వ్యవధిలో పంట పొలాలకు స్ప్రే చేసుకోవడానికి డ్రోన్ మిషన్ సహాయపడుతుందని కృష్ణాజిల్లా కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. బుధవారం కలెక్టరేట్లో కలెక్టర్ బాలాజీ డ్రోన్ను ప్రారంభించారు. డ్రోన్ సహాయంతో రైతుల కష్టాలకు చెక్ పెట్టవచ్చన్నారు.
కలెక్టరేట్లో డ్రోన్ ఎగరేస్తున్నారు. కలెక్టరేట్లో డ్రోన్ ఎగరేస్తున్నారు.
చేస్తారు. 5 వీళ్ళు తీసుకొని 3 బ్యాంకు తీసుకుంటారు. ఇంకా 2 బ్యాంకు కట్టాలిగా, ఆ 2 బ్యాంకు వీళ్ళు నిదానంగా చేస్తారు.
వాళ్ళు.
కుదరట్లా బాబు.
ఫారం మెకనైజేషన్లో భాగంగా మనము ఈ ఒక విఘ్నేశ్వర ఫార్మర్ గ్రూప్కి ఒక డ్రోన్ని ఇవ్వడం జరిగింది. ఈ డ్రోన్ మనకు రైతులకి చాలా అనుకూలమైనది. రైతులు ఈ డ్రోన్ వల్ల ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ చాలా తొందరగా చాలా తక్కువ టైంలో స్ప్రే చేయొచ్చు అనమాట. అంటే ఇప్పుడు గతంలో మళ్ళీ దానికి వాళ్ళకి పెస్టిసైడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎంత వినియోగిస్తారో ఆ ప్రమాణం కూడా తగ్గిపోతుంది. యాక్చువల్లీ టైం కూడా చాలా సేవ్ అవుతుంది. గతంలో ఎకరానికి ఒక దాదాపు 1000 రూపాయలు ఖర్చు పెట్టే రైతు ఈ దీనివల్ల ఎఫెక్టివ్గా అన్నీ స్ప్రే చేసేది కాకుండా ఒక 200 రూపీస్లోనే అయిపోతుంది. అంటే ఆల్మోస్ట్ 80% సేవింగ్స్ ఉంది. సో దానికే మన జిల్లాలో 32 డ్రోన్స్ని శాంక్షన్ చేశాము. దాంట్లో ఆల్రెడీ 15 మంది ముందుకొచ్చి డబ్బులు కట్టారు. సో ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కడుతున్నారు. ఇది 80% సబ్సిడీ అండి యాక్చువల్లీ. అంటే 9.8 lakh rupees డ్రోన్లో 80% సబ్సిడీ అంటే దాదాపు 8 లక్షలు రైతులకి ఫ్రీగా వస్తుంది. మిగిలింది మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి. ఒక గ్రూప్గా ఏర్పాటయ్యి వాళ్ళు ముందుకొచ్చి డ్రోన్ తీసుకుంటే తర్వాత ఒకటి వాళ్ళ పొలంలో వాడుకోవచ్చు, మళ్ళీ ఆ గ్రామంలో చుట్టుపక్కల గ్రామంలో వేరే రైతులు కూడా అద్దె కూడా ఇచ్చి వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఒక అగ్రి ఆంటర్ప్రినర్స్గా కూడా ఎదిగేదానికి అవకాశం ఉంది. సో దీనివల్ల మన జిల్లా కృష్ణా జిల్లాకైతే ఇది వరదానం. ఎందుకంటే కృష్ణా జిల్లాలో అన్నీ మనకు ప్యాడీ ఎక్కువ కనుక ఆ ప్యాడీ ఫీల్డ్లో యాక్చువల్లీ నడవడం అంతా కూడా చాలా కష్టం, లేబర్ కూడాను. అండ్ లేబర్ కూడా ఇప్పుడు లేబర్ ఛార్జెస్ పెరిగింది, లేబర్ కూడా దొరకట్లేదు కనుక సో ఇది ఒకటి రైతులకి చాలా ఒక బ్లెస్సింగ్గా మారుతుంది. Thank you.
ప్రేలుడు పదార్థాల వలన మహిళ మృతి చెందిందని మరో మహిళపై పెట్టిన కేసును కొట్టివేస్తూ machilipatnam రెండవ అదనపు judicial first class magistrate N Devastha Deepika బుధవారం తీర్పు చెప్పారు. ఇనగుదురు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉలింగిపాలెంకు చెందిన మహిళకు దీపావళి సామాన్లు తయారు నిమిత్తం కొజ్జిలిపేటకు చెందిన అంబుల హేమలత 45 అనే మహిళ పేలుడు పదార్థాలను సరఫరా చేసిందని, మందుగుండు సామాగ్రి తయారీలో ప్రమాదవశాత్తు జరిగిన ప్రమాదంలో మహిళ చనిపోవడానికి అంబుల హేమలత కారణమని 2000 డిసెంబర్ 2011న ఇనగుదురు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును అప్పటి సబ్ ఇన్స్పెక్టరు వెంకటేశ్వర్ రెడ్డి దర్యాప్తు చేసి 16 మంది సాక్షులతో ఛార్జ్ షీట్ దాఖలు చేశారు. కేసు విచారణలో నిందితురాలు అంబుల హేమలతపై నేరం రుజువు చేయడానికి ప్రాసిక్యూషన్ తగిన సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేకపోవడంతో కేసు కొట్టివేస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పారు.
ఈ కేసులో నిందితురాలు అంబుల హేమలత తరపున లంకిశెట్టి బాలాజీ న్యాయవాదిగా వ్యవహరించారు. machilipatnam డీ మార్టు వద్ద బుధవారం రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇరువురు వ్యక్తులు గాయపడ్డారు. టాటా స్ట్రోమ్ కారు, ద్విచక్ర వాహనం ఢీకొన్నాయి. బైక్ అతి వేగంతో వచ్చి రాంగ్ రూట్లో కారును గుద్దుకుని ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. ఇద్దరు క్షతగాత్రులను machilipatnam ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసులు తరలించారు. మంగినపూడి రోడ్డులో టిప్పర్ ఢీకొనడంతో బైక్పై వస్తున్న ఒక వ్యవసాయ కార్మికుడు మృతి చెందాడు. బుధవారం జరిగిన ఈ సంఘటన మంగినపూడి ప్రాంతంలో సంచలనం రేకెత్తించింది. చిలకలపూడి పోలీసుల కథనం ప్రకారం పోర్టు భూముల్లోని మట్టిని తీసుకువెళుతున్న టిప్పర్ను బైక్పై వస్తున్న కొఠారి కోటేశ్వరరావును ఢీకొంది. ఈ దుర్ఘటనలో కోటేశ్వరరావు మృతి చెందాడు. మృతి చెందిన కోటేశ్వరరావును రూరల్ పోలీసులు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రైతులకు అండదండలుగా ఉండే విధంగా కృష్ణాజిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీని నూతన అధ్యక్షుడు బండి రామకృష్ణ తీర్చిదిద్దుతారని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. డిసిఎంఎస్ అధ్యక్షుడిగా బండి రామకృష్ణ సత్య కన్వెన్షన్ హాలులో బుధవారం రాత్రి జరిగిన కార్యక్రమంలో బాధ్యతలు స్వీకరించారు. అంతకుముందు మూడు స్తంభాల సెంటర్ నుంచి భారీ ర్యాలీగా Challarasta centre, Koneru centre, Revathi centre, Lakshmi talkies centre మీదుగా సత్య కన్వెన్షన్ హాలు వరకు వెళ్లారు. ఈ సందర్భంగా సత్య కన్వెన్షన్ హాలులో జరిగిన కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కూటమి ప్రభుత్వంలో జరిగిన ఒప్పందాల మేరకు బండి రామకృష్ణకు డిసిఎంఎస్ అధ్యక్ష పదవి ఇచ్చారన్నారు. ఎంపీ వల్లభనేని బాలశౌరి తన గెలుపుకు బండి రామకృష్ణ ఎంతో సాయం అందించారన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్తున్నారన్నారు. ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ బండి రామకృష్ణ అంచెలంచెలుగా ఎదుగుతూ రాజకీయంగా ఎదిగారన్నారు. ఒక హోటల్ కార్మికుడిగా ఉన్న బండి రామకృష్ణ హోటల్, విద్యారంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో రాణించారన్నారు. ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు, సామినేని ఉదయభాను మాట్లాడారు. కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రాభివృద్ధి సాధ్యమన్నారు. ఈ కార్యక్రమంలో ముడా చైర్మన్ మట్టా ప్రసాద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, మాజీ municipal chairman Motamarri Baba Prasad, market yard chairman Kunche Nani, TDP నాయకులు కొనకళ్ల బుల్లయ్య, తలారి సోమశేఖర్, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, కృష్ణాజిల్లా DCMS business manager Prasad, Machilipatnam imitation jewellery welfare association ప్రతినిధులు, జనసేన నాయకులు, ఆర్కే విద్యా సంస్థల ప్రతినిధులు, ఆర్కే హోటల్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
సత్యసాయి శతవసంతాల వేడుకలో భాగంగా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో బుధవారం నగర వీధుల్లో వైభవంగా సత్యసాయి భగవానుల ప్రేమ రథయాత్ర ఊరేగించారు. చిలకలపూడి పాండురంగ స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన ఈ రథం బుట్టాయిపేట, రామానాయుడుపేట, కోనేరు సెంటర్, రాజా సెంటర్ మీదుగా సత్యసాయి మందిరానికి చేరుకుంది. రాష్ట్ర సత్యసాయి సేవా సమాజం ప్రతినిధి కొమరగిరి చంద్రశేఖర్, పోతుకుచి ఆంజనేయకుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భగవాన్ సత్యసాయి శతజయంతి వేడుకల్లో భాగంగా శ్రీ సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో బుధవారం పెడన పట్టణంలో శ్రీ సత్యసాయి ప్రేమరథయాత్ర నిర్వహించారు. బుధవారం సాయంత్రం పట్టణ శివారులోని తోటమూల ఆంజనేయ స్వామి ఆలయం వద్దకు చేరుకున్న రథయాత్రకు సత్యసాయి భక్తులు ఘనస్వాగతం పలికారు. బస్టాండ్ సెంటర్లోని సీతారామాంజనేయ స్వామి ఆలయం వరకు రథయాత్ర సాగింది. ఈ రథయాత్రను సత్యసాయి సేవా సంస్థల ప్రతినిధులు అనుసరించారు.
పుట్టపర్తి నుంచి రథం వచ్చి ఇక్కడ బందర్లో పోతుకొచ్చి ఆంజనేయ కుమార్, తర్వాత మన
ఈ వార్తలు ఇంతటితో.